హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వేంపల్లి శివాను. నైట్ పందులు వచ్చి మొత్తం చామంతినంతా తొక్కి పారేసి ఇంచి పారేస్తున్నాయి ఫ్రెండ్స్. ఇక అందరూ మామూలుగా ఏ పంటకైనా కానీ కరెంట్ కానీ సోలార్ కానీ తీస్తారు, అవి చాలా ప్రమాదము. అన్నిటికంటే బెస్ట్ అయినది ఏంటంటే ఈ పద్ధతే. పాత చీరలు తెచ్చుకొని ఇలా పేలకలు పేలకలు చించుకొని వాటిని చుట్టూ మన చేను వార నాటుకుంటే ఒక్క పంది కాదు కదా, పంది పిల్ల కూడా రాదు. నాకెలా తెలుసు అనుకుంటున్నారా? మా నాన్న చెప్పినాడు ఫ్రెండ్స్, చిన్నప్పటి నుంచి వాళ్ళ నాన్నగారు వాళ్ళ నాన్నగారు కూడా చిన్నప్పటి నుంచి ఇదే పద్ధతి అంట. నేను కూడా నాకు నేను పుట్టిన నుంచి నాకు బుద్ధి వచ్చిన నుంచి నేను కూడా చూస్తున్నాను. ఒక్క పంది కాదు కదా, దాని పంది పిల్ల అనేది కూడా అడుగు పెట్టదు. ఎందుకో ఇంకా ఈ చీరల వల్ల అయితే మొత్తానికి ఇది మంచి పద్ధతి. పెద్ద ఖర్చు ఉండదు, ఏముండదు. పాత చీరలు ఉంటే కనుక ఈ పద్ధతి అందరూ ఫాలో అవ్వండి, ఖచ్చితంగా చూడండి. ఒక్క పంది కూడా రాదు. నేను చెప్పింది ఏమంటారో మళ్ళీ మీరు చెప్పమ్మా. వచ్చాయా? మీరు ఎప్పుడు నుంచి కడతారమ్మా?
మేము పొలం పెట్టబట్టినట్టు కడతాం.
చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ పొలం పెట్ట పెట్టించి ఇంకా ముందు అవ్వ తాత వాళ్ళు కూడా కడతాన్నారా ఇట్లే?
వాళ్ళు కూడా కడతారు.
వచ్చాయా పందులు?
రావు.
అడుగన్నా పెడతాయా? పెట్టలేవు కదా. చూడండి, ఈ పద్ధతి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్ అందరూ. చూడండి ఫ్రెండ్స్, ఇలా కట్టెలు తీసుకొని మనం చుట్టూ పొలానికి నాటుకొని కట్టెలకు ఒక పేలకలు చించి ఆల్రెడీ కొన్ని పరిచినాము. ఆ విధంగా వేసుకోవాలా. మొత్తం చుట్టూ ఒక్కొక్క ఈ కట్టెకు వచ్చేసి ఒక రెండు పేలికలు కానీ మూడు పేలికలు కానీ కట్టుకుంటే కనుక ఒక్క పంది కూడా అడుగు పెట్టదు ఫ్రెండ్స్. మీరు ఒకసారి ఖచ్చితంగా ఈ పద్ధతి ఫాలో అవ్వండి. కాకపోతే అప్పుడు అడగండి, నువ్వు ఆ రోజు చెప్పినావు కదా ఫాలో అవ్వమని, పందులు వచ్చినాయని. నేను గ్యారంటీ ఇస్తున్నా దీనికైతే. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా పేలకలు చేసుకునే వాటిని మన పొలం చుట్టార ఫస్ట్ పరుచుకోవాలా, తర్వాత కట్టెలు నాటుకొని వేసుకోవాలా. ఈ విధంగా చూడండి, ఇట్లా పేలకలు పేలకలు ఈ నెక్స్ట్ ఇంకో పేలక కూడా ఇట్లా రెండు కానీ మూడు కానీ వేసుకోవాలా. ఎక్కువ కూడా అవసరం లే, మళ్ళా చిక్కు పడకుండా ఉండడం కోసం ఆ పక్క ఒక చివర కట్టి వార ఇడ్చుకొని పోతాను. ఇట్లా ఈ విధంగా చేసుకోవడం వల్ల చాలా బెస్ట్ ఫ్రెండ్స్. ఈ కరెంటు తీయడం వల్ల చాలా నష్టాలు ఉంటాయి, ప్రాణాలు కూడా ప్రమాదకరం, జంతువులకు కానీ మనుషులకు కానీ ఎవరికైనా. లేనిపోని ఖర్చులు సోలార్ కానీ ఇది కానీ వేలు వేలు పెట్టే బదులు ఇది ఫ్రీగా ఏదో పాత చీరలు ఉంటే మనం కష్టపడితే ఇద్దరు మనుషులు అయిపోతుంది, ఒక మూడు నాలుగు గంటలు అంతే. చాలా సులువైన పద్ధతి, ప్రతి ఒక్క రైతుకు ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూసి ఖచ్చితంగా ఈ పద్ధతి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. చాలా బెస్ట్ ఈ పద్ధతి నాకు తెలిసి. చూడండి, ఈ విధంగా కట్టెలు నాటుకొని గుడ్డ పేలకలు అయితే చుట్టుకోవాలా. మా నాయన చుట్టుకుంటూ వస్తాడు. దీనివల్ల అయితే చూడండి ఫ్రెండ్స్, మన వీడియోలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.